హాయ్ అండి, అందరికి నమస్తే. తలకాయ కూర వండుతుందండి కనకం.
ఎందుకు వచ్చిన అబద్ధాలు ఆడతారండి? నిన్నటిదండి అది, అబద్ధం ఆడొద్దు. నువ్వు ఎందుకు అబద్ధం ఆడుతున్నావు?
అబద్ధాలు అబద్ధాలు.
ఇక్కడికి వచ్చి అది చూపించండి అంటే ఏం చేస్తావు? గిన్నెలో ఎచ్చబెడుతున్నాను నేను. తప్పు కదా, అబద్ధం ఎందుకు ఆడుతున్నావు?
సరే.
పైగా నేను చచ్చార్చింది అబద్ధం ఆడమని చెబుతావా? తప్పు కదా.
సరే. నేను అబద్ధం ఆడినాగా. ఇదిగో కూర.
పీకల దాకా తినేసి అరటిపళ్ళు సగం సగం ఇలా వదిలేయటం.
ఇదిగో ఇదిగో కూర.
ఈ మాయ మండిపోను.
ఆ కాయ పచ్చిగుంది, పండింది అనుకొని నేను ఆ కాయ తీసుకొని తిన్నా, కొరికిన కొరగానే ఛీ అమ్మ అది.
ఏ తెలీదా? కాదండి, ఏది తిన్నా కాయ మొగ్గలేంది ఏమన్నా తింటాడని తెలియదు. వాడు చిన్నపిల్లవాడు, ఆ ముడ్డి కింద 35 ఏళ్ళు వచ్చినాయండి. ఇలా నొక్కితే తెలీదా? అగో తీసి ఇగో ఇది వేస్టే కదండి. ఇలా ఎన్ని పళ్ళు నాశనం చేశాడు. అలాగే సీతాఫల పళ్ళు అండి, సగం మింగేశాడండి. 150 రూపాయలు సీతాఫల పళ్ళు కొన్నానండి, మింగేశాడు. ఒక్కటి తృప్తిగా ఆనందంగా ముగ్గిందని నేను తినలేదు.
కాదు, యథార్థం కాదు, సీతాఫల పళ్ళని నేను తిన్నా.
యథార్థం అండి. అబద్ధం ఆడకు. తిన్నావా గుండెలు మీద చేసు చెప్పు ఒక్కసారి. నేను రాకుండా నా రూమ్ తాళం తీసుకు తినేసేయండి మొన్న. నేను ఎక్కడికి వెళ్ళాను?
నువ్వు ఎక్కడికి వెళ్ళినావు అసలు చెప్పు.
ఏమో మరి, నువ్వు రూమ్లో ఉన్నావు వచ్చేటప్పుడు.
నువ్వు లేనప్పుడు నేను రూమ్కి ఎందుకు వస్తా కనుకో?
నువ్వు నాటకం చేయకు. అబ్బబ్బబ్బబ్బా, నేను రూమ్ అప్పుడు తాళం ఎక్కడ పెడతానో తెలుసు, తీసేసుకుని శుభ్రంగా పడుకుంటావు. మింగేసే ఇంకున్నాయి కదా, డబ్బా తీసుకు తినేస్తున్నాడు. ఇంక నేను ఏం చేయను కొడుకు మాట్లాడితే. నేను ఎందుకంటే షుగర్ కదా ఎక్కువ తిన్న కదా అని వదిలేసాను, లేకపోతే నేను అంతకన్నా డబ్బా తినేస్తాను.
కనకమ్మ యాక్షన్లు వద్దు, నిజం చెప్పు.
నేను నిజంగానే మాట్లాడు, ఎప్పుడు నేను యాక్షన్ చేయను, రియల్గా మాట్లాడతాను. అందుకే నేనంటే అందరికి ఇష్టం.
ఎన్ని పండ్లు తిన్నా నేను?
నువ్వా గుండెల మీద చేసి చెప్పు, 20 పళ్ళన్న తినుంటావు. ఏ 2 డబ్బాలు ఇటు పెట్టాను అక్కడ, నేను ఒక్కటి తినలేదు యథార్థంగానే.
20 పండ్లు.
అర్థమవుతుందా? 3 ఎక్కడికి అక్కడికి ఎక్కడికి పట్టుకెళ్ళాను.
నిజమేం చెబుతున్నావా?
నిజమే చెబుతున్నా నేను, ఇష్టమైతే మాని.
నిజం ఏది ఇటు చూసి చెప్పు, మొహం ఇటు పెట్టి చెప్పు.
నా పన్ను కనిపించిపోతుంది. నువ్వు ఎప్పుడు కూడా ఇటు తీయకు వీడియో, వీడి తీ, ఇక్కడ నుంచి ఉంది. మాట్లాడితే వీడియోలు, మాట్లాడితే వీడియోలు
కనకం ఈరోజు ఒక్క వీడియో కూడా తీయలేదు కనకం.
కాదు. నాకు వేలు ఒకే చేయవా నువ్వు?
ఈరోజు ఒక్క వీడియో అన్న తీస్తున్నా.
కాదు, ఒకే చేయవా? నా ఛానల్ ఎప్పుడు 15 రోజులు అయింది. 15 రోజులు ఎన్ని డబ్బులు పోయినాయి? మాట్లాడితే ఇలా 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 ఇలాగా
అసలు నువ్వు వీడియోలే పెట్టట్లేదు, మళ్ళీ ఎన్ని డబ్బులు పోయినాయి అంట.
మరి వస్తాయి కదమ్మా ఒకే చేస్తేని.
అది నాకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది కనకం.
చేసే పోతే పోయింది, మళ్ళీ పెట్టుకోవచ్చు. రాతే ఇవాళ తరుణ్ లైవ్లో కనిపించారు.
చేసేస్తా తర్వాత. తర్వాత ఏమన్నా అయితే నాకు సంబంధం లేదు.
నీకు అందుచేత నీకు సంబంధం ఉంటే నువ్వు ఇచ్చేస్తావా? లైవ్లో కనిపించాడు, కొంచెం ఖాళీ లేదమ్మా అంటున్నారు.
మళ్ళీ నువ్వు నన్నే అంటావు.
ఖాళీ లేదు కొంచెం సాయికి చెప్పండి, వాడు చేస్తాడు అన్నాను.
అదేదో స్క్రీన్ రికార్డింగ్ ఏదో పెడితే నేను చేసుకుంటాగా.
మరి అడుగు, నువ్వు కూడా అడుగు.
నువ్వు అడగొచ్చు కదా లైవ్లో ఏం చేసినావు.
నేను అడిగాను, అడిగితే కొంచెం పని ఉన్నదమ్మా ఏమనుకోద్దు అన్నారు. అంతే సాయికి చెప్పండి అన్నా. మరి రిప్లై ఇవ్వలేదు నాకు.
సరే ఫోన్ చేస్తా ఇప్పుడు ఒకసారి.
చెయ్యి.
నీరసంగా ఉన్నట్టు జావ తాగు, తాగితే కొంచెం తగ్గుతుంది.
నాకు ఎనర్జీ లేదు అసలు.
మనీ సగం తినేసి వచ్చేస్తే ఏ రంగు మూడు తింటాడు ఇది? ఒళ్ళు మండిపోతుంది నాకు. ఇది కూడా గిన్నె తినేసి ఇక్కడ పెట్టేస్తున్నాడు. ఎలా కనపడుతుందని నీకు చెప్పు. అమ్మ దగ్గర అయితే గిన్నె ముడ్డి అన్ని మొత్తం కడిగేసి ఇంట్లో పెడుతున్నా సామాన్లు, నాకు అన్నీ తెలుసు. నాటకం చెప్తున్నావు, నాటకం నువ్వు.
కనకమ్మ కోపాలు వద్దు.
నువ్వు నా వెనకాలే రాకు, ఒళ్ళు మండిపోతుంది నాకు.
ఒళ్ళు మంట తగ్గాలంటే స్నానం చేయాలి టైంకి.
నేను స్నానం చేసి, నువ్వు స్నానం చెయ్యు, 2 రోజులకు ఒకసారి చేస్తావు. అవును, నీకు ముందులో కూడా అన్నాను కదా, మీరు స్నానాలు చేయరంట 2-3 రోజులు కానీ నీ దగ్గర అన్నాను నేను. మీరని తెలియక నాకు అప్పుడు
ఇప్పుడు నేను స్నానం చేయలేదు, నువ్వు చూసినావు వచ్చి స్నానం చేసి నువ్వు చేయలేదు.
చేయలేదు. మరి నువ్వు స్నానం చేయలేదు, నాకు అర్థమైపోతుంది.
తెలియకుండా మాట్లాడొద్దు, నువ్వు తెలుసుకొని మాట్లాడాలి ఏదైనా.
నువ్వు పొద్దునే వచ్చేసావు ఇక్కడికి, స్నానం ఎప్పుడు చేసావు?
గంట గంటలకు నేనే బట్టలు మారుస్తా ఉంటా.
నేను ఎలాగ బట్టలు మారుతాను.
అదే స్నానం చేసి నేను గంట గంటకు బట్టలు మారుస్తా ఉంటా.
నువ్వా 2-3 రోజులకు ఒక జత వేసుకుంటావు నువ్వు. నేను ఆ సెకండ్ సెకండ్కి మారుతాను.
అదే అదే
ఇలా వెళ్ళంటే ఒకటో చేస్తాను, అలా వెళ్ళంటే ఒకటో చేస్తాను.
నువ్వు ఐశ్వర్యరాయ్వి, మేము స్నానాలు చేయం.
నువ్వు స్నానం చెయ్యి, నాకు అర్థమైపోతుంది.
ఈ డ్రెస్ వేసుకొని ఇప్పటికి 10 రోజులు అవుతుంది.
నన్ను నవ్వించుకోమ్మా, నాకు అసలు నీరసంగా ఉందా
10 రోజుల నుంచి వీడియోలలో ఇదే షర్ట్ వేసుకొని నేను వీడియోలు తీస్తుంటే అందరు వీడియోలు చూసిన వాళ్ళందరూ సాజిద్ ఏంది సాజిద్ 10 రోజుల నుంచి అదే డ్రెస్ వేసుకున్నావు అంటారు.
అంటున్నారు. అవును, నాకు ఫోన్ చేశారు ఇందాక లైవ్లోని. అవును, లైవ్లో నాకు ఫోన్ చేశారు, ఏంటి స్నానం చేస్తున్నారా, అసలు డ్రెస్సులు వేస్తున్నారు, అయ్యే డ్రెస్సులు వేస్తున్నారా అన్నారు. ఏమండి వాడు కూడా నాకు వద్దు, మీరే అడగండి అన్నా. ఏడండి అని అడిగితే ఏదో వచ్చిందంటే నేను ఇంటర్వ్యూ వెళ్ళాడండి అక్కడికి అన్నాను. మరి మీకు రాలేదంటారు. అదేంటంటే ఎవరి చేత వాడు నా పక్క వచ్చాక నేను కిందకి వెళ్ళిపోతున్నాను, వాడు పైకి వచ్చేస్తున్నాడు అని చెప్పాడు పబ్లిక్.
మా ఇంట్లో నీళ్లు రావట్లేదు ట్యాప్లో, అందుకే స్నానం చేయట్లా.
ఇప్పుడు ఏం చెప్పావు కదా, కరెక్ట్గా మాట్లాడు.
ఏంటిది ఎప్పుడు పకోడీలు తింటానే ఉంటుందిరా నాయన, ఎప్పుడు పకోడీలు పకోడీలు పకోడీలతోనే పుట్టిందేమో మరి.
నువ్వు తినువా?
సరే కానీ దీపావళికి బట్టలు ఇప్పేస్తాను అయిపోయట్లేదా?
500 ఇస్తాను అన్నా, నువ్వేం చేసుకుంటావో నాకు సంబంధం లేదు.
500కి షార్ట్ కూడా రాదు.
అస్సలు ఇవ్వను, అసలు ఇవ్వను.
2000 బట్టలు కొనుక్కుంటా.
ఎక్కడ ఏ రంగు మూడు ఉన్నాడు నాకు చెప్పు ఒక్కసారి. రంగు మూడు ఉంటే పో, నన్ను గోకిస్తాను. నాకు రంగు మూడు ఎవరు లేరు.
కనకం
నాటకం ఆడుకో, వద్దులే.
నీకు ఇల్లు కట్టేస్తా.
నువ్వు కట్టేపోతే నాకు ఎలాగో వస్తుంది.
2000 బట్టలు ఇప్పి
నేను లేని మాట అన్న ఉన్న మాట అంటాను. 500 ఇస్తాను, నీకు ఇష్టమైతే తీసుకో, కష్టమైతే మానే.
నువ్వే కొనిపి 500లతో.
నేను ఎంత కొంటాను?
మరి
2 మతాబీలు కొంటాను కొనమంటే.
2 మతాబీలు కొంటావా?
నేను పేల్చను.
నేను బెలుత్తా
మరి అమ్మమ్మ నువ్వేం పెడతావు నాకు చీర? దీపావళికి చీర పెట్టాలి కదా.
నీకు స్వీట్లు పెడతలే.
స్వీట్లు వద్దు నాకు, చీర పెడతారు కదా, మరి నువ్వేం పెడతావు చెప్పు. మరి
స్వీట్లు పెడతా అంటే
స్వీట్లు ఎందుకు పెడతావు? అమ్మకి చీర పెడతావు, అదే మీ అమ్మకైతే చీర పెట్టకుండా ఉంటావా చెప్పు.
కనుక ఇంకా నేను పిల్లోడిని, పెళ్ళి కాలేదు ఏం కాలేదు.
గుండెల మీద చేసి చెప్పు.
పెళ్ళైన తర్వాత ఇవన్నీ బాధ్యతలు.
ముడ్డు కిందకి 35 వచ్చినాయి, బాడీ ఏకంగా ఇంత ఉన్నది, బొజ్జ ఇంత ఉన్నది. ముసలోడు 35 ఏళ్ళు, ఇంకో 5 పోతే 40 వచ్చేది.
అవునవును, బొజ్జ కరెక్ట్గా ఉంది కనుక.
అవును, నా పొద్దున నాకు వయసు అయిపోయింది, నా వయసు 80 ఎలా ఉన్నా పర్వాలేదు.
పోదామా సీతానగరం
ఎప్పుడు వెళ్దాం?
ఈరోజు?
డబ్బులు చూసుకో, డబ్బులు చూసుకోకుండా అంటే కొట్టానంటే మళ్ళీ
ఎందుకు నీ దగ్గర ఉన్నాయిగా, తీసానా డబ్బులు ఇప్పుడు ఏడబెట్టినావు?
తీ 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 చూపించు.
చూపించానా?
నువ్వు ఎక్కడున్నా తీసేసుకో, నీకు ఇచ్చేసా. నువ్వు కనుక నాకు ఇవ్వకపోయి ఉంటే నువ్వు నాకు 1000 రూపాయలు ఇవ్వాలి. ఓకే, నువ్వు తీసేసుకో, 1000 రూపాయలు నాకు ఇవ్వాలి తిన్న నెలక రాకపోతే.
ఓకే, నువ్వు ఎక్కడ దాచిపెట్టినావు నాకు తెలియదులే, కానీ ఎందుకు మళ్ళీ అన్ని యాక్షన్లు.
మరి
ఇంతకుముందు అయితే అక్కడ దాచిపెట్టినావు దాని కింద,
అమ్మమ్మమ్మ నువ్వు చూసాక 3 చోట్ల మార్చాను నేను.
రెండోసారి ఏమో మంచం కింద దాచిపెట్టినావు, మరి మూడోసారి ఆడ దాచిపెట్టినావు. మరి ఇంకా చూడాలా, నేను చూడాలి ఒకరోజు కిటికీలో నుంచి చూడాలి.
అంటే ఓ రోజు నెలుగుతావా? సరే, కిటికీ కిటికీ వస్తే నువ్వు ఎక్కడ అడుగుతావు? నేను తీయను కదా అయ్యి.
నువ్వు డబ్బులు ఎప్పుడు లెక్కేసుకుంటావు చెప్పానా? కనుక నేను పోతున్నా అన్నప్పుడు డోర్ వేసుకుంటావు,
చే, ఎప్పుడు అలాంటి బుద్ధి ఉండదు నాకు.
డోర్ వేసుకొని అప్పుడు ఈరోజు నువ్వు ఎందుకు లెక్కేసుకుంటావు చెప్పానా?
చే,
ఈరోజు ఎంత ఖర్చు పెట్టాను, రేపటికి ఎన్ని, రేపు ఎన్ని డబ్బులు కావాలి అని దాంట్లో నుంచి ఒక 500 కాగితం బయటకు తెస్తా.
మళ్ళీ అలా మార్చేసావా? అలా ఎప్పుడు లెక్కేను నేను. డబ్బులు తీసి బ్యాంక్ డబ్బులు తెచ్చుకున్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తెచ్చుకున్నప్పుడు ఆ బాక్స్ తీస్తాను, మళ్ళీ పైన పెట్టేస్తాను, అంతే. ఏ పని అయినా ఏం అర్థం అవుతుంది నీకు? ఏమీ అర్థం అవుతుంది.
నీ అంత తెలివి లేదులే కనుక నా దగ్గర.
ఇప్పుడు నా చాకు పోయింది, ఎలా పోయిందో మరి అసలు అర్థం అవట్లేదు నాకు.
నీకు ఎప్పుడు అర్థమైందని.
అక్కడేమో 3 పోయినవి, Aadhaar card, ration card, PAN card.
దయాలు ఎత్తుకుపోతున్నాయి,
అర్థం అవట్లేదు మనకు. అన్నీ నిలికేసాను. పూర ఎక్కడన్నా ఉంటుందని పాపం అన్నీ నిలికాడు పిచ్చోడు వాడు. పాపం నాకు శుభ్రం చేయమంటాను వచ్చాడు వాడు.
దయ్యాలు ఎత్తకపోతున్నాయి అంటే
ఇదేంటి ఇది ఎలా ఏలాడిపోతుంది,
అది గాలికి, ఫ్యాన్ గాలికి ఊడిపోయింది.
ఎలా ఊడిపోయిందంట? మరి నువ్వు పెట్టాలి కదా. అసలు మడ్డి ఎంత మడ్డోడంటే అయ్య బాబోయ్. రేపు అది ఎలా వస్తుందో మరి. అది కూడా మట్టిగా వస్తుందో మరి.
కనుక నేను పని ఎంత పని చేస్తానో నీకు తెలుసా అసలు?
మరే తెగ చేసేస్తున్నావు, ఏం చేసేస్తావు చెప్పు ఒక్కసారి.
నీ పని నువ్వు చేసుకుంటావులే అని చెయ్యను నేను, ఎందుకంటే నువ్వు ఎప్పుడు పని చేస్తూనే ఉంటావు 24 గంటలు. సర్లే చేసుకుని లే ఎందుకులే అని చెప్పి నేను కదిలాను. ఏందా ఎన్ని అటనడతా వచ్చి అవి కిందకు ఉంటేనే బాగున్నాయి కనకం.
వద్దు,
ఎందుకు కనకం గలీజ్ చేసినావు వాటిని?
తాగు, నీరసం ఉండదు.
2000 పెడితే ఆ పన్ను పెట్టించుకోవచ్చు.
వద్దులేమ్మా, నాకు పన్ను వద్దు, నువ్వు పెట్టించవద్దు. కానీ
ఆ పన్ను పెట్టించుకొని సెలబ్రిటీవి నువ్వు ఎట్లా ఉండాలి? నవ్వితే తెల్ల పళ్ళు కనిపించాలి, కానీ ఆ మధ్యలో తొర్రి కనిపిస్తుంది.
మాట్లాడితే మింగేయటం, పక్కన పెట్టాను. చిచి,
కనుక అది నేను తిన్నది కాదు, నువ్వు తిన్నదే.
నామే వంక మళ్ళీని తిన్నే తినలేని బయట ఆడే
ఇటు సీతాఫలాలు ఇటు పండినాయి చూద్దాం.
నేనివ్వను.
ఓ 150 రూపాయలు పెట్టుకొని ఓ 150 సార్లు చెప్పినావు.
నువ్వు 10 రూపాయలు పెట్టి కూడా ఎప్పుడన్నా నాకు సీతాఫల పండు ఇష్టం ఉంటుందని కొన్నావు నువ్వు ఎప్పుడన్నా?
కనకం నిన్న హాస్పిటల్లో చూపిలేదా కనకం?
అబ్బా పెరిగేసిందిరా నాయన, ఇంకా పెరిగేయలేదేందబ్బా అని చూస్తున్నా నేను.
అది తీస్తే కనిపించింది, లేకపోతే నేను గుట్టదే ఇచ్చా. తాగది నీరసంగా ఉంటుంది కాబట్టి. ఈశ్వర
ఎండల్లో తిరిగి టైంకి అన్నం తినక నేనేమి
ఇప్పుడే ఎవడు తినొద్దన్నాడు? ఎవరు తినొద్దన్నారు? నేను నాటకం ఆడుతున్నావు బాగా. అబ్బో చాలా యాక్షన్ చేస్తున్నాడు బాబోయ్, ఏదో పెద్ద హీరో కింద బిల్డప్.
అన్ని డబ్బులు ఖర్చు పెడతాను. వచ్చేటప్పుడు రహమత్ నగర్ నుంచి కలర్ డబ్బా ఒకటి బట్టకు రావాల్సింది.
అవును
ఆ కలర్ వేసేద్దాం దానికి. అందరు ఒకటి వద్దు, ఇప్పుడు వేసేద్దాం.
ఇప్పుడు వద్దులే, దీపావళిలోకి ఎదిగి
అందరు ఒకటే అడుగుతుంటారు సాజిద్ ఆ కలర్ వేయి సాజిద్ అని.
రూమ్కా?
ఆ మూలన వేద్దాం ఫస్ట్ రూమ్కి, తర్వాత
ఆ మూలం నిన్ను అడగలేదు ఎవరు, మళ్ళీ దాంట్లో చేసేలా చెబుతున్నా మూల మూల అని.
అడుగుతుంటారు కనుక. 100 రూపాయలు పెడితే వచ్చిద్ది.
ఉందేనా మరి?
వందే మరి.
వెళ్తే తెచ్చి ఉంది కదా.
నువ్వు పోయినావు అటు రహమత్ నగర్కి పోయినప్పుడు తీసుకురావాల్సిందిగా.
నాకు రంగు అని నాకు ఏమర్థమవుతుంది చెప్పు. జరుగు, అలా జరిగే తాగు.
సీతాఫలాలు తీసానా చూసానా
ఇంకా ముడ్లో కూడా దూరుతాను తెచ్చి.
కనుక? అయ్యో అట్ట అంటే మాటలు.
సిగ్గుండాలి కొంచెం అంటాం. మరి మరి నువ్వు అనకో, నాకు కోపం వచ్చి నీకు సీతాపప్పులు మళ్ళీ నీ దగ్గరికి తేనా, ఇంకెక్కడా లేరు, అందరూ నవ్వుతున్నారు ఎందుకు అలా మేపేస్తున్నారని. పోనీలే కొంతమంది అలా కొంత జన్మలో ఏదో రుణం ఉంది.
రాకేష్ మాస్టర్ బిడ్డలే అమ్మా, అందుకని మేపుతున్నా అని చెప్పాలి నువ్వు.
అదో ఆడే వెళ్ళిపోయాడు మరి. ఏ రోజు కలిసి మాట్లాడటం అండి.
నువ్వు మాట చెప్పు, రాకేష్ మాస్టర్ బిడ్డలే అమ్మ, పోనీ అమ్మ పెంచుకుంటున్నా అని చెప్పాలి నువ్వు.
అక్కడ లేపేశారు మరి అన్ని
ఎందుకు కనుక నువ్వు
రోడ్డు మీద లేపేశారు, పగల కొట్టేశారు, లేదా పాడేశారు, మూసి నదులు వదిలేశారు. చూడెళ్ళి తప్పు ఏంటి తప్పు?
కనుక అట్ట అనకూడదు, తప్పు కనుక.
బొమ్మలు రోడ్డు మీద పెట్టేస్తే ఎవరు బాబు గారు సొమ్ముందని అక్కడ పెట్టారు, అందుకే బయటికి ఎదిరారు.
అయ్యో నువ్వు యాక్షన్ చేయొద్దు, కోపం తెప్పియొద్దు. ఇప్పుడు నాకు చెబుతున్నా,
నా కోపం కదా ఉన్న మాట మాట్లాడాను. ఎవరు పర్మిషన్ అడిగి అక్కడ పెట్టారు మీరు?
మేము అడిగే పర్మిషన్ తీసుకుని పెట్టినా నేను.
మరి ఎందుకు పడేశారు ఇప్పుడు వీళ్ళు?
వాళ్ళు పడేయలేదు, అవి లోపలికి తీసుకుపోయి వెళ్ళి గ్రౌండ్లో పెట్టుకున్నారు అనుకుంటా నాకు తెలిసి.
మరి ఎవరు? మరి ఇల్లు వెళ్తే గౌడ్లో పెట్టుకున్నారు.
మా రాకేష్ మాస్టర్ విగ్రహం యాడికి పోదు, నేను బయటికి తీసుకొస్తా, ర్యాలీ చేస్తా, చూడుస్తా ఉండు.
అలాగే అలాగే. అక్కడ జపం చేయి కూర్చుని నీకు పూలమాల ఎత్తాను వచ్చి నేను అప్పుడు నిరాహార దీక్ష ఎద్దిగాను రాకేష్ మాస్టర్.
బొమ్మ దగ్గర నేను తీసుకుపోతాగా, జై బోలో రాకేష్ మాస్టర్ కంట.
నన్ను మొన్న తీసుకెళ్ళావు, ఇంట్లో స్టాండర్డ్ అయిపోయావు. ఇంక ఇప్పుడు తీసుకెళ్ళి ఏం చేస్తావు? ఇల్లు రాయం చేసుకుంటావు ఇప్పుడు.
లేదు అసలు రాకేష్ మాస్టర్ బొమ్మ ఎవరు తీసుకుపోయినారంటావు?
ఏమో నాకేం తెలుసమ్మా, అవి ఎవరు తీసుకెళ్ళరు, పక్కన పెట్టేసి ఉంటారు.
లేదా తాగుబోతుళ్ళు ఏమన్నా తీసుకుపోయి అమ్ముకుంటారంటవా?
రాకేష్ మాస్టర్ ఏమన్నా కొంటాడా?
ఏమో బొమ్మలు కొంటారు కదా, దాంట్లో ఇనుము ఉంటుంది కదా లోపల,
కొనరు.
అంతేనంటవా?
ఇను ఉంటుందా లోపల?
బొమ్మలో ఇనుము ఉంటుంది లోపల.
పగలగొట్టరమ్మా,
ఏరియాలో కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సింది. నేను
అది డేంజర్ ఏరియా, ఏది ఉంటే పట్టిపోతారు.
పట్టకపోతారు. నేను చూస్తూనే ఉన్నా, నేను చూసిన ప్రతిసారి కనిపిస్తూనే ఉంది.
పట్టుకెళ్ళమంటే ఫ్యామిలీకి తాగుబోతులు పట్టిపోయి ఏదో రకంగా అమ్మేసుకుంటారు తాగటానికి.
నేను వారం కింద కూడా చూసినా, నాకు కనిపించింది.
4 రోజుల క్రితమే లేదు అది.
అవునా?
ఏదో రకంగా తీసుకొస్తాను దాన్ని బయటికి.
అది చల్లారిపోతుంది, తాగు.
సీతాఫలాలు తీసాను బయటికి.
మొగ్గలేదమ్మా, ఎన్నిసార్లు తీస్తావు?
మొగ్గిని అంటే మొగ్గలేదంటావు. మొగ్గిని.
పందెం కత్తావు ఇప్పుడు?
పందెం కత్తా.
500 నీకు 500 ఇస్తాను, ఇవ్వను ఇంకా నేను.
50 రూపాయలు పందెం.
50యా? ఉంతి.
తెద్దామా?
తీ, ఉంతి.
50 మిగిలినా మిగిలినలే అనుకుంటాను, వద్దులే.
50. ఏ మరి నేను అనుకో, నువ్వు అనుకుంటావు. మళ్ళీ పీకిపోయిందా ముఖం, ఏం మైరం వచ్చిందో మరి నీకు, మళ్ళీ ఏదేం పట్టిందో మరి.
ఏందో ఏం పట్టిందో ఏమో నా మొహం ఈరోజు.
పీతలా పడుకుంటున్నావు నైట్ అంతా లవర్లతోటి సన్ రీసర్జ్లు.
అన్నం అన్నం ఆకలి అవ్వట్లేదు కనుక. తిని తిని ఇంతకుముందు బాగా తినేవాడిని, అసలు ఇప్పుడు అన్నమే తినట్లా నేను, ఎందుకో తెలియట్లా, ఆకలి అవ్వట్లా. ఇట్లా నువ్వు ఇట్లున్నావు ఇట్లున్నావు అని అన్నావు, నేను ఇట్లనే బక్కగా అయిపోతున్నా.
నేనా? నా నోరు చాలా మంచిది.
నీ దిష్టే తగిలింది నాకు, పో.
మరే నా దిష్టి నా చేతిలో పెడుతున్నాను, మింగేస్తున్నావు కదా దిష్టి.
నీ దిష్టే తగిలింది, పో.
సరే పోలే, నా దిష్టే తగిలింది.